నమస్తే, welcome to Av foodies. ఈరోజు హైదరాబాద్ స్టైల్లో పన్నీర్ దమ్ బిర్యానీని చూపించబోతున్నాను. మనం రెస్టారెంట్లో తినే paneer biryani కంటే కూడా మంచి టేస్ట్తో, ఈజీ ప్రాసెస్తో the best paneer బిర్యానీని ఎలా చేయాలో చూపిస్తాను. ఎప్పుడు ఆ చికెన్ బిర్యానీస్ కాకుండా ఎప్పుడైనా ఇలాంటి పన్నీర్ బిర్యానీని కూడా ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది. చాలా సింపుల్ recipe, ఎవరైనా ఈజీగా ట్రై చేయొచ్చు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మిక్సీ జార్ని తీసుకొని అందులో టూ టమాటోస్ని ఇలా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే రెండు మూడు పచ్చిమిర్చిని కూడా వేసుకొని మూత పెట్టి మెత్తగా పేస్ట్ లాగా చేసుకోండి. నెక్స్ట్ నేనైతే హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ని తీసుకుంటున్నాను. ఇందులో టూ టీ స్పూన్స్ కారం, తగినంత ఉప్పు, వన్ టీ స్పూన్ ధనియా powder, one teaspoon biryani masala, half teaspoon పసుపు, వన్ కప్ పెరుగు, కొద్దిగా పుదీనా, అలాగే కొంచెం కొత్తిమీర, వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. మీకు కావాలి అంటే క్యారెట్, క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా తీసుకున్న వాటన్నింటినీ ఇలా చేతితో చక్కగా కలుపుకొని ఈ మసాలాలు పన్నీర్కి బాగా పట్టేలాగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోండి. తర్వాత రైస్ని నానబెట్టుకోండి. నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ రైస్ని తీసుకుంటున్నాను. రైస్ని వాష్ చేసి వాటర్ పోసి ఒక థర్టీ మినిట్స్ అయినా నానబెట్టుకోండి. నెక్స్ట్ రైస్ని ఉడికించుకోవడానికి ఒక బౌల్ని తీసుకొని అందులో వన్ గ్లాస్కి త్రీ గ్లాసెస్ వాటర్ని వేసుకోండి. అప్పుడు రైస్ పొడి పొడిగా ఉడుకుతుంది. నెక్స్ట్ దాంట్లో నాలుగైదు లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, జాపత్రి, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, స్టోన్ ఫ్లవర్, బిర్యానీ ఆకు, నాలుగు యాలకులు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా, కొత్తిమీర, రెండు పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని వేసుకోండి. సాల్ట్ కొద్దిగా ఎక్కువగా వేసుకోండి. నెక్స్ట్ వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని స్టవ్ మీద పెట్టుకోండి. నెక్స్ట్ మనకి బిర్యానీ చేసుకోవడానికి కావాల్సిన బౌల్ని స్టవ్ మీద పెట్టుకొని అది వేడయ్యాక వన్ టీ స్పూన్ నెయ్యి, టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్, కొద్దిగా దాల్చిన చెక్క, ఐదారు మిరియాలు, జాపత్రి, అనాస పువ్వు, స్టోన్ ఫ్లవర్, బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు, రెండు పచ్చిమిర్చి, సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోండి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేయండి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత టమాటో పేస్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు టమాటో పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న పన్నీర్ని వేసుకోండి.
ఇలా చక్కగా అంతా కలుపుకొని మూత పెట్టి టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించండి. పన్నీర్ని ఇలా ఒక పక్క ఉడికించుకుంటూ ఇప్పుడు మనం రైస్ కోసం పెట్టుకున్న వాటర్ ఇలా బాగా మరిగిన తర్వాత నానబెట్టుకున్న రైస్ని వేసుకోండి. రైస్ని వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి రైస్ని ఉడికించండి. రైస్ని చెక్ చేసుకుంటూ నైంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత వాటర్ లేకుండా చూసుకుంటూ ఇలాంటి గరిటెతో రైస్ని తీసుకొని ఉడుకుతున్న paneer మీద లేయర్ లేయర్గా వేసుకుంటూ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా ఫైనల్గా కొద్దిగా నెయ్యిని, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీరని కూడా వేసుకోండి. మూత పెట్టి ten to fifteen minutes low to medium ఫ్లేమ్లను adjust చేసుకుంటూ దమ్ చేసుకోండి. ఆల్రెడీ మనకి రైస్ అలాగే paneer ఉడికించింది కాబట్టి ఎక్కువ టైం ఏం పట్టదండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనకి ఇలా ఉడికిపోతుంది. దీనిని వెంటనే కలపకుండా టెన్ మినిట్స్ అలాగే వదిలేయండి. అప్పుడు మనకి రైస్ అనేది చక్కగా దమ్ అవుతుంది. ఇంకా ఆ తర్వాత మూత తీసి చక్కగా ఇలా కలుపుకుంటూ సర్వ్ చేసుకోవచ్చు. అంతే అండి, చాలా సింపుల్గా ఈజీగా రెడీ చేసుకునే paneer biryani రెడీ అయిపోయింది. ఓకే అండి, చూసారు కదా నా వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.